ప్లీజ్ డోర్ పక్కనే ఉన్నాగా ఓపెన్ అక్క పడుకునేప్పుడు రూమ్ లోనే ఉన్నారు కదా సమ్మర్ కదా పడుకున్నాక కొంచెం హాట్ గా అనిపించింది ఏసీ ఉంది కదా అని మా బాయ్ ఫ్రెండ్ రూమ్ ఏసీ కోసం బాయ్ ఫ్రెండ్ రూమ్ కి వెళ్ళారా దానికే అంత స్టన్ అవుతావు ఏంటి పాత హాస్టల్లో ఉన్నప్పుడు ఫ్యాన్ కోసమే వెళ్ళేది స్టార్ట్ చేశారు ఎవరి డొకోమో గారు హలో ఇస్ దిస్ అవంతిక ఎస్ అవంతిక ఇట్స్ మీ అనిల్ హోస్ అనిల్ బాపట్ల ఇంజనీరింగ్ క్లాస్మేట్ ఓ అనిల్ వాట్ ఎ సర్ప్రైజ్ నీకు సర్ప్రైజ్ న్యూస్ చెప్పడానికి నీ నంబర్ చాలా కష్టపడి ట్రై చేసి కాల్ చేస్తున్నాను ఏంటది నీ దగ్గరలో టీవీ ఉందా న్యూస్ పేపర్ అబ్బా టెన్షన్ పెట్టడం ఆపేసి ఏంటో చెప్పు మా ఫాదర్ ఎమ్మెల్యేగా గెలిచారు ఓ మీ డాడీ ఎమ్మెల్యేగా గెలిచారా కంగ్రాట్స్ అచ్చా మరి ఇంతకు ముందు సర్పంచ్ గానే ఓడిపోయారని చెప్పా ఇప్పుడు పార్టీ మారారు ఓ కానీ నేను మాత్రం మారలేదు స్టిల్ ఐ యామ్ వెయిటింగ్ ఓకే వంతిక దిస్ ఇస్ మై నంబర్ ఐల్ విల్ బి ఇన్ టచ్ ఓకే బై ఓహో ఎంఎల్ఏ కాడికెళ్ళి కాడ లైన్ లో ఉన్నారా హే వాడు టైప్ అంత బాగోడు అంతకంటే బాగుండే వాడు వరకు స్టాండ్ బై లో ఉంచుకోమ్మా సిచువేషన్ బట్టి షిఫ్ట్ అయిపోయస్ ఏమో తెలుసుకోరా ఈ ఫేస్ హ్యాండిల్ ఏం ఉండదురా పాపం ఆ అమ్మాయి ననవసరంగా తిట్టావు కదరా

టిగిల్గా వస్తే చియ్యనే అనిపిస్తుంది మరి ముఖ్యమంత బుసుబు ముఖమంత చాయబోత్త గుంకుమ బుక్ కంపు చేయదేం తల్లి పొద్దున పొద్దున మంగలి పండలేయింది రా హాగ్ అసలు కెళ్తే పండగ చేసుకుంటుండి పోయి మీ దగ్గర చిల్లో ఉంటే చెప్పు ఎండ వెళ్ళిపోదాం ఆ బొక్కకి తొక్కే పెట్టరు మరి కానీ పెడిక్యూర్ అయిపోయింది నీకు బేస్ పేస్ట్ ఫేస్ అటువంటి కావాలో చెప్పు మరి

మీరు ట్రాఫిక్ లో ఉన్నాను అయితే ఒకసారి బ్రేక్ వేసుకోండి ఇప్పుడు నన్ను వేసుకోండి మొన్న మిమ్మల్ని తిట్టి నేనే నువ్వా ఇప్పుడు రిలీఫ్ గా ఉందా చాలా యాక్చువల్లీ ఐమ్ సారీ అండి మీ హ్యాండ్ ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను పోయిందనుకున్న జాబ్ మళ్ళీ తిరిగి వచ్చింది అందుకే మిమ్మల్ని తిట్టినందుకు నేను తిట్టించుకున్నాను అసలు ఏంట్రా నువ్వు చిన్న అడుక్కెళ్ళా అడుక్కుండానే ఇచ్చావు ఫోన్ లో తిట్టావు ఫోన్ చేసి తిట్టమన్నా అసలు ఎవరు నువ్వు ఒక కప్పు కాఫీకి వస్తే చెప్తా పెట్రా అంటే అది చీప్ ట్రిక్స్ వద్దు బాపట్లలో నీ బాబుల్ని చూశాను

ఎవరు హాయ్ నా వల్ల పోలేదు నా వల్ల రాలేదు నువ్వా ఏంటి ఈ నాకేదో గిల్టీగా ఉందండి ప్లీజ్ జస్ట్ హండ్రెడ్ ఎంఎల్ కాఫీ ఓకే ఓకేనా అయితే రేపు షార్ట్ టెన్ ఓ క్లాక్ మిలాన్స్ లో ఓకే గుడ్ నైట్ ఏంటి ఇంత లేట్ నేను ఎంతసేపటి నుంచి అయింది ఆట్ వచ్చి ఇప్పుడు పదరా కాఫీకి ఇప్పుడు ఈ ఆస్కార్ ఎందుకు ఇచ్చారండి సంస్కారం లేకుండా తిట్టినందుక కాఫీకి రెండిటికి మీ బలుపు ఎంత మీరు కరెక్ట్గానే విన్నారు మీరెంత బరువు ఉన్నారో అంత బలుపు ఉన్నట్టుంది సీనా మరి అంత సాగదియకండి అసలే నా పేరంటే నాకు నచ్చదు హే ఇట్స్ ఓకే కొంచెం కామన్ నేమ్ ఒక స్ట్రీట్ లో మినిమం 10 మంది సీనలు ఉంటారు ఏది స్ట్రీట్ కుక్క లాగా hey i didn't mean that excuse me sir రెండు గ్రీన్ టీ అమ్మా మీ కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువ అనుకుంటా హెల్త్ కాన్షియస్ సార్ 떡카 మీరు ఉన్నారు కదా కొంచెం బిల్డప్ కోసం అని ఫర్ మీ వన్ ట్రాప్ విత్ బటర్ స్కాచ్ ఓకే ఓయ్ సర్ నాకు కూడా 1 కిలో ఎస్కురా అమ్మా ఓకే సర్ బటర్ స్కాచ్ అంటే అంత ఇష్టమా చాలా ఎందుకు బటర్ స్కాచ్ స్కాచ్ ఉంటది కదా ఇంకేం ఇష్టం గాసిప్స్ అంటే ఇష్టం గాసిప్స్ బాగుంటాయి కదా ఆ అమ్మాయి అబ్బాయితో తిరుగుతుందంట ఈ అబ్బాయి అమ్మాయితో తిరుగుతున్నాడంట వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారంట వీళ్ళిద్దరు లేచిపోయారంట అది వాడికి హ్యాండ్ ఇచ్చిందంట ఇది వీడికి హ్యాండ్ ఇచ్చిందంట వాళ్ళు బ్రేక్ అయ్యారంట వీళ్ళు ప్యాచ్ అయిపోయారంట వాళ్ళిద్దరు పారిపోయారంట అబ్బా పిచ్చే టైం పాస్ ఉంటాయి కదా ఏంటి

ఇక్కడ ఫాదర్ తెరిస్తా బాగుందిరా మీ బ్లూ క్రాస్ బతుకు అది సరే గాని దీనికి ఏం పేరు పెడతాం రా నామకరణం చాసిపోతాం నాకు ఇవ్వరా ప్లీజ్ వన్ మినిట్ ఓకే లెగ్ నీ అయ్యా కాలెత్తి చూస్తావేంద్రా మగజాతి అంటే దక్షిణాముట్టని పెడదాం రా అదేం పేరు రా ఎవడన్నా ఇంగ్లీష్ లో ఫీల్ చేస్తాడు మ్యాథ్స్ లో ఫీల్ చేస్తాడు ఆఫ్టర్ ఆల్ సందులు సమోసాలు రావని తెలుగులో ఫెయిల్ చేశాడు రా అందుకే ఇప్పటి నుంచి వీడిపోయి దక్షిణామూర్తి అరే మూర్తి మూర్తిగా తెలుగు నేర్పిస్తారా

హాయ్ హాయ్ అవంతిక కంగ్రాట్స్ సర్ వాట్ ఎన ఐడియా సర్జీ 1 రూపాయి ని జీవితానే మార్చేసింది హే అలాంటిదేం లేదు అరియో బుడ్డి ఏ లడ్కియా జూట్కై కో బోల్తీయరే నన్ను కలక కాఫీ షాప్ లాంగ్ డ్రైవ్ లేట్ నైట్ నైట్ ఎవ్రీథింగ్ యార్ నాకైతే జస్ట్ ఓకే హే వాట్ అబౌట్ దట్ యార్ టచ్ లో ఉన్నాడా ఉన్నని ఉండని నువ్వు వద్దనుకుంటే నాకు చెప్పవంటక నేను చేస్తుంట లైఫ్ సెట్లైపోద్ది హాయ్ గా ఎమ్మెల్యే क्वार्टर्स లో కాంప్రం పెడుతుంది షా షా ఐ మేక్ పంపించాడేంటి రేపు మార్నింగ్ మా నాన్న ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు మర్చిపోకుండా టీవీ చూ